లోపలికి వెళ్ళి ఇక్కడ ఈ తెలుగులో పిల్లలకి బోడుప్పల్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఇప్పుడే బోడుప్పల్ బీఆర్ఎస్ పార్టీ గౌరవ కార్పొరేటర్లు, గౌరవ బీఆర్ఎస్ పార్టీ డివిజన్ సమావేశంలో గౌరవ డిప్యూటీ మేయర్ లక్ష్మీ రవిగౌడ్ గారు, గౌరవ కార్పొరేటర్లు, పార్టీ సెక్రటరీ కృష్ణ గారు, అదేవిధంగా గౌరవ D R S T R S party B R S party గౌరవ డివిజన్ ఇన్ఛార్జ్ల సమావేశంలో మరి చాలా విషయాలు పార్టీని బోడుప్పల్లో బలోపేతం చేయడంతో పాటు వచ్చే నెల పదమూడు తారీఖు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపు కోసం బోడుప్పల్ బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అయితే ప్రణాళికలు చేసుకొని ముందుకు పోతుందో, పోవాల్సిన అవసరం ఉందో దానిపైన సుదీర్ఘంగా తొమ్మిది గంటల నుంచి చర్చించడం జరిగింది. అందుకు మరి కార్యక్రమానికి వచ్చినటువంటి వచ్చి ఇప్పుడే బయటకు వెళ్ళినటువంటి కార్పొరేటర్లకు, పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నిన్ననే మా బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రాగి లక్ష్మారెడ్డి గారు నియోజకవర్గం నుంచి వేలాది మంది బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు మరి వేలాది మంది పాల్గొనగా మరి కేటీఆర్ గారి నాయకత్వంలో నిన్న నామినేషన్ వేయడం జరిగింది. ఆ నిన్న జరిగినటువంటి నామినేషన్ కార్యక్రమంలోనే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి విజయం ఖాయమైందన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను పత్రికాముఖంగా మరి యావత్ తెలంగాణ ప్రజలకు కానీ మా పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు కానీ తెలియజేస్తా ఉన్నాను. స్వచ్ఛందంగా మరి తీవ్రమైన ఎండ ఉన్నా స్వచ్ఛందంగా వేలాదిగా మరి కార్యకర్తలు తరలి వచ్చి మరి ఆ నామినేషన్ కార్యక్రమాన్ని జయప్రదం చేసినారు. ఆ జయప్రదం చేసినటువంటి మా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ మరి నాయకులకు కానీ, అదేవిధంగా మేడ్చల్ నియోజకవర్గ నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మనకు అందరికీ తెలుసు, సుమారు నాలుగున్నర ఐదు మాసాలు అవుతుంది మరి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారం చేపట్టి. మరి వాళ్ళు అధికారం చేపట్టగానే మరి డిసెంబర్ మూడు తారీఖు రిజల్ట్ వస్తే డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అమలుపై మొదటి సంతకం పెడతామని చెప్పి ఆ రోజు ఎన్నికల టైంలో వాళ్ళు ప్రజలకు హామీ ఇచ్చిండ్రు. మరి వారు అనుకున్నట్టే గవర్నమెంట్ వచ్చింది మూడు తారీఖు, ఏడు తారీఖు తొమ్మిది తారీఖు వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ప్రభుత్వం ఏర్పడ్డది.
పేద బడుగు బలైన వర్గాలు మరి అధికంగా ఉండే మన బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో మరి ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్లు ఉంటే ఉచితంగా మేము విద్యుత్ ఇస్తాం అని చెప్పారు. మొదటి నెల కొంతమందికి ఇచ్చారు, రెండో నెల ఆ ఉచిత పోయిన నెలది ఈ నెల కలుపుకొని మళ్ళీ అధికంగా వాళ్ళకు బిల్లులు వచ్చిన సందర్భం కూడా మీకు చెప్తా ఉన్నారు. మా వాళ్ళు ఎన్నికల సమయంలో మేము పోతే వాళ్ళు చూపిస్తా ఉన్నారు మాకు. అదేవిధంగా అదేవిధంగా రైతులు మరి రైతు భరోసా కింద మరి రైతు రైతు బంధు ఇస్తే పదివేలు కేసీఆర్ ఇస్తే రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామన్నారు. కానీ రైతు భరోసా ఇవ్వకపోగా రైతు బంధుని కూడా మరి తక్కువ చేసి మూడు నాలుగు ఎకరాల మటుకే పరిమితం చేసి అవి కూడా కొంతమందికి మాత్రమే ఇచ్చిండ్రు. రైతు రైతు చనిపోతే కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వారం రోజుల్లో దినవారం లోపలే ఐదు లక్షల రూపాయలు రైతు బీమా వస్తుండే. ఆ రైతు బీమాకు మంగళం పెట్టిర్రు, గోవింద అని చెప్పిండ్రు. అదేవిధంగా రైతులు పండించే పంటకు రెండు వేలు ఇరవై ఒక్క వంద క్వింటాల్ ధర ఇస్తే మరి కేసీఆర్ గారు మేము అదనంగా ఐదు వందలు బోనస్ ఇస్తామని చెప్పారు. పోయిన పంట ఈ పంటకు అవి కూడా గోవింద అనేది దాన్ని ఇవ్వడం లేదు, పండించిన పంట కూడా కొనడం లేదు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి షాద్ ముబారకు గత పది సంవత్సరాల సంది కేసీఆర్ గారు మరి పదివేల లక్ష లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారకు పేద మహిళలు పెళ్లి చేసుకుంటే మరి మేనమామగా ఇస్తుంటే మేము ఆ లక్షతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పిండ్రు. మరి ఈ ఐదు నెలల సంది ఎంతో మంది పేద మహిళలు పెళ్లి చేసుకున్నారు. షాది ఆ ఉన్న లక్ష ఇవ్వలే, తులం బంగారం కూడా ఇవ్వలేరు. కేసీఆర్ కిట్టు పేద ఇంటి మహిళలు పదమూడు వస్తువులు తల్లికి బిడ్డకు ఉపయోగపడే కేటీఆర్ కిట్లు ఇస్తలేరు. పేద మహిళలు గర్భ ఆడపిల్ల పుడితే పదమూడు వేలు, మగ పిల్ల పుడితే పన్నెండు వేలు అవి ఇస్తలేరు. ఆసరా పింఛను మరి ఇరవై రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తామని చెప్పారు. ఆ రెండు వేల ఐదు వందలు అవి ఇవ్వట్లేదు. డిసెంబర్ తొమ్మిది నుంచి ఐదు డిసెంబర్ తొమ్మిది నుంచి రెండు వేలు కేసీఆర్ ఇస్తుండు ఆసరా పింఛన్లు, మేము నాలుగు వేలు పింఛన్ ఇస్తామని చెప్పారు, అవి ఇవ్వట్లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీల్లో అదేవిధంగా ఫోర్ ట్వంటీ హామీలు ఏ కూడా అమలు చేయకుండా మరి పేద బడుగు బలైన వర్గాల వారిని తెలంగాణ ప్రజలను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది, దగా చేసింది, మరి ఇలా నడ్డి విడిచింది, రైతులు నడ్డి విడిచింది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మొన్న గెలిచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో గెలిచి రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మరొకసారి మోసం చేయబోతా ఉన్నారు, మరొకసారి మోసం చేయబోతా ఉన్నారు. ఫస్ట్ అసెంబ్లీ ఎలక్షన్ మోసం చేసారు, ఇప్పుడు మళ్ళీ పార్లమెంట్ మళ్ళీ మోసం చేయడానికి మళ్ళా ఊరూరు తిరుగుతూ రెండు లక్షల రైతులు రుణమాఫీ మేము ఆగస్టు పంద్ర ఆగస్టు లోపల చేస్తామని చెప్పి మరి దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తూ ఉన్నారు. మరి అది కూడా రెండో మోసం చేయడానికి మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ నాయకులు మరి నడుం కట్టి మరొకసారి రైతులు నడ్డు విరచడానికి బయలుదేరుతూ ఉన్నారు. వీళ్ళందరికీ బుద్ధి చెప్పడానికి, వీళ్ళందరికీ సమాధానం చెప్పడానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మరి అందులో భాగంగానే ఈరోజు మరి బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో మొన్న జరిగినట్టు శాసనసభ ఎన్నికల్లో మీరు చూసిర్రు, ఇదే ప్రాంతం నుంచి, ఇదే బోడుప్పల్ నుంచి తోటకూర జంగే యాదవ్, వజ్రేష్ యాదవ్ మరి కాంగ్రెస్ అభ్యర్థులు నిలబడితే బోడుప్పల ప్రజలు, బోడుప్పల్ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, మా మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు, గౌరవ ఇన్ఛార్జీలు, మా డివిజన్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, మా యువజన విభాగం, మా మాజీ మా నాయకులు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మొత్తం ఒక యుద్ధం చేసి మరి ఇక్కడ లోకల్ అభ్యర్థి ఉన్నా మరి వారిని ఓడగొట్టడానికి శత విధాల ప్రయత్నం చేసి వారి ఆధిపత్యాన్ని గండికొట్టి సమానంగా ఓట్లు పంచుకునే విధంగా మా బోడుప్పల్ ప్రజలు చేసారు మా శ్రేణులు. ఈసారి మరి భారీ మెజార్టీ బోడుప్పల్ నుంచి బీఆర్ఎస్ పార్టీకి రాబోతా ఉంది. దానికి తగ్గట్టు మా శ్రేణులు ఇప్పటిదాకా మేము చేసిన చర్చల్లో మరి రేపటి నుంచి ప్రతి ఇంటింటికి, ప్రతి గడప గడపకు మరి డిసెంబర్ కంటే ముందు కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు మరి నాలుగు సంవత్సరాల ఎందుకు గండిపడ్డాయో, నాలుగు నెలల సంది ఎందుకు గండిపడ్డాయో మేమంతా ఇంటింటికి తిరిగి చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపు కోసం మేమంతా కూడా పనిచేయడానికే నిర్ణయించుకున్నాం. కాబట్టి మరి మేమంతా రేపటి నుండి ఉదయము సాయంత్రం ఎండలు తీవ్రత ఉన్నాయి కాబట్టి రేపు ఉదయం ఏడు నుంచి పదకొండు వరకు, సాయంత్రం నాలుగు నుంచి తొమ్మిది వరకు మరి డోర్ టు డోర్ ప్రతి డివిజన్లో క్యాంపెయినింగ్ చేయడానికి మా కార్యకర్తలంతా సిద్ధమై ముందుకు పోవడానికి నిర్ణయం తీసుకోమన్న విషయాన్ని కూడా ఈ సందర్భంలో తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి నిన్న మొన్న చూసిరు డిన్నర్ సంధి, మొన్న టీవీ నైన్లో కేసీఆర్ గారు నాలుగు గంటలు సుదీర్ఘంగా చర్చ చేస్తే ప్రజల నుంచి ఏ విధంగా స్పందన వచ్చిందో, నిన్న కేసీఆర్ గారు బస్సు యాత్ర పోతే హైదరాబాద్ నుంచి మొదలు పెడితే చౌటుప్పల్ వరకు ప్రజలు తండోపతండంగా రోడ్ల మీద కేసీఆర్ గారు ఆపి రైతులు కళ్ళల కళ్ళ భూములు చూపిస్తూ వాళ్ళ పంట పొలాలు చూపిస్తూ మరి ఒక ఆరేడు గంటలు పోయే విధంగా సగం దినం మొత్తం మరి తొవ్వంటి జనాలంతా బ్రహ్మరథం బట్టి కేసీఆర్ గారిని మరి వారి కోసం వేలాది మంది, లక్షలాది మంది ప్రజలు ఎదురు చూస్తూ మరి మళ్ళొకసారి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి రావాలని చూస్తూ ఉన్నారన్న విషయాన్ని కూడా సదనం తెలుస్తూ మా స్థానిక మంత్రి, స్థానిక మాజీ మంత్రి, స్థానిక శాసనసభ్యులు మల్లారెడ్డి గారి ఆదేశానుసారం మరి రేపటి నుంచి ఉదయం సాయంత్రం ఇరవై ఎనిమిది డివిజన్లు డోర్ టు డోర్ ప్రచారం ఉంటుంది. ఆ ప్రచారంలో మరి ఎక్కడికక్కడ దయచేసి మీరు కూడా పత్రికా సోదరులు కూడా మీరు కూడా చేస్తూ ఉన్నారు. మరి మీకు కూడా చాలా హామీలు ఇచ్చింది ఆ గవర్నమెంట్, మరి ఏ హామీని కూడా నిలబెట్టుకునే పరిస్థితి ఐదు నెలల్లో చేయలేకపోయింది. దయచేసి మీరు కూడా గతంలో కాకుండా ఈసారి బీఆర్ఎస్ పార్టీకి పేద బడుగు బలహీన వర్గాలకి సంపూర్ణంగా మీరు మద్దతు ఇచ్చి మరి మాకు సహకరించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటూ కార్యక్రమంలో పాల్గొన్న మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, అదేవిధంగా గౌరవ కార్పొరేటర్లకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ మరి రేపటి నుంచి అందరూ కూడా పెద్ద ఎత్తున మరి ప్రచారంలో పాల్గొంటాం. మరి కాంగ్రెస్ అభ్యర్థి ఉంది, బీజేపీ అభ్యర్థి ఉండు. హుజురాబాద్ నుంచి ఒక అభ్యర్థి, వికారాబాద్ నుంచి ఒక అభ్యర్థి వచ్చిండు. మరి వికారాబాద్ నుంచి వచ్చిన అభ్యర్థి జిల్లా పరిషత్ చైర్మన్, వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ మరి మల్కాజ్గిరి నుంచి ఎందుకు పోటీ చేస్తుందో, మరి బీజేపీ కాంగ్రెస్ మ్యాచ్ ఫిక్సింగ్ తెలియదు. నేను తెలియజేస్తా ఉన్నా, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉందో సునీత మహేందర్ రెడ్డి గారు, వారు డమ్మీ క్యాండిడేటు. రేవంత్ రెడ్డి ఈటల రాజేందర్ ములాఖాత్ అయ్యి ఇక్కడ డమ్మీ క్యాండిడేట్ పెట్టిండు. ఇక్కడ కరెక్ట్ క్యాండిడేట్ పెట్టాల్సిన అవసరం ఉంటే నీకు ఇక్కడ రంగ మల్కాజ్గిరి జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ శరత్చంద్ర లేకుండే నా పోటీ చేయాలంటే మరి వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ ఏం పోటీ పెట్టారు? కాబట్టి ఆమె D Sunitha Mahender Reddy dummy candidate. మరి ఆమె ఈ సాధ్యం డిపాజిట్ వస్తేనే చాలా గొప్ప విషయం. ఇక్కడ పోటీ బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీకి పోటీగా బీజేపీ పార్టీ ఉంటే తప్ప కాంగ్రెస్ పార్టీ దరిదాపులకు రాదనే విషయం తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈటల రాజేందర్ గారు అక్కడ హుజురాబాద్లో మరి అక్కడ ఓడిపోతే, అదేవిధంగా మరి గద్వేల్ గద్వాల గజ్వేల్లో ఓడిపోతే ఇక్కడికి వచ్చి పోటీకి పై చేస్తా ఉన్నాడు. ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారు కొడంగల్ ఓడిపోతే ఇక్కడికి ఎట్లయితే వచ్చిండో ఆయన కూడా నాకు ఓడిపోతే ఇక్కడ గెలుస్తా అని చెప్పి వాళ్ళు వస్తా ఉన్నారు. వారిని కూడా మరి ఏదైతే వాపును చూసి బల్పు అనుకుంటారు, అక్కడ కూడా నీకేం లేదు. మరి బీఆర్ఎస్ పార్టీ ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. ఐదు సంవత్సరాలు ఐదు నెలల్లో ఐదేళ్ల పరిపాలన వాళ్ళు నాగుతున్నారు, ఐదు సంవత్సరాలు కల్లారా చూసారు. కాబట్టి ఖచ్చితంగా భారీ మెజార్టీతోటి మా రాగిడి లక్ష్మారెడ్డి గారు గెలవబోతా ఉన్నారు. కాబట్టి అందుకు మీరంతా సహకరించాల్సి కోరుకుంటూ జై తెలంగాణ.